Terima kasih. yes no. Hajde, hajde, hajde. ఈరోజు మా జనసేన అధినాయకుడు డిప్యూటీ సీఎం కొనిజల పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈ ఈరోజు కడప టౌన్లో యాభై డివిజన్లలో ప్రతి ఒక్కరు జనసైనికులందరూ పాల్గొని అంగరంగ వైభవంగా యాభై డివిజన్లో కేక్ కట్ చేసి వాళ్ళ శుభాకాంక్షలు ఉంటున్నారు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు అలాగే మా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఐశ్వర్యంగా బతకాలని మేము ఆ దేవుని వేడుకుంటున్నాం ఉదయం ఆరు గంటలకు పోయి దేవుని గడపై పూజ చేపేసి కేకులు కోసే పోగ్రాము స్టార్ట్ చేసినాము అన్నదాన అన్నదానము చే చేసినాము చెట్లు నాటే కార్యక్రమం చేసినాము ఎందుకంటే మా దేవుడు చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటామని మేము నమ్ముతాం కాబట్టి మా దేవునితో సమానం పవన్ కళ్యాణ్ గారంటే మాకు కాబట్టి మేము ఆయన బాగున్నారండి పెద్ద దర్గాకు పోయి అలా దర్గాకు పోయి వచ్చినాము అలాగే మసీదుకి పోయినాము చర్చికి పోయినాము గుడిపోయినా ఎందుకంటే మా దేవుడు అందరినీ సమానంగా చూస్తాడు కాబట్టి మేము ఆయన కోసము అన్ని చేసినాం నిన్నటి రోజున రక్తదానం అన్ని చేసినాము మా దేవుడు సలహా చోడాలని కోరుకుంటాం జై జనసేన జై జనసేన జై హింద్